తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కాకర్లపూడి గోపిరాజు జన్మదిన వేడుకలను ప్రజాసేవ టీం ఆధ్వర్యంలో అమలాపురంలోని వృద్ధాశ్రమాల్లో వికలాంగుల మధ్య ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొంకాపల్లిలోని హరిమనో వికాస వికలాంగుల పాఠశాల, ఈదరపల్లి రోడ్లో ఉన్న ఎస్కే ఓల్డేజ్ హోమ్ వృద్ధాశ్రమం మరియు ఆర్సీఎం చర్చ్ ఆశ్రమంలో గోగుల్లంక టీడీపీ నాయకులు గోపిరాజు తమ పుట్టినరోజును జరుపుకున్నారు. ఈ సందర్భంగా సుమారు 100 మంది వృద్ధులు, వికలాంగులకు భోజనాలు ఏర్పాటు చేసి వారితో సమయం గడిపారు. ఈ సందర్భంగా గోపిరాజు మాట్లాడుతూ తన జీవితంలో ఎలాంటి పుట్టినరోజు వేడుక ఎప్పుడూ జరగలేదని, చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఇకపై ప్రతి పుట్టినరోజును వృద్ధులు మరియు వికలాంగుల మధ్య మాత్రమే జరుపుకుంటానని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజులు, పెళ్లి రోజులు వంటి వేడుకలను ఇక్కడ జరుపుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రజాసేవ టీం వారికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాసేవ టీం సభ్యురాలు సంధ్యారాణి మాట్లాడుతూ తాము అడగగానే గోపిరాజు వచ్చి 100 మంది వృద్ధులు మరియు వికలాంగులకు భోజనాలు ఏర్పాటు చేసి వారి మధ్య జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కాకరపూడి గోపాలకృష్ణరాజు, ఐపోలవరం గోగుల్లంక గ్రామస్తుడిని. ఈరోజు అమలాపురం దగ్గర వికలాంగులు దివ్యాంగుల మధ్యన నేను కేక్ కట్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎప్పుడు లేని ఘనంగా చేసుకున్నాను. నాకు మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పడం వల్ల ఇక్కడ ఎలా ఉన్నారు సంస్థ ఉందంటే నేను వచ్చి ఫుడ్ డొనేట్ చేశాను 70-80 మంది దాకా. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎవరైనా బర్త్డేలు వేదికలు పెళ్లి రోజులు జరుపుకుంటే స్తోమత ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి జరుపుకోండి. పిల్లలకి ఆర్థికంగా సహకారం చేయండి ఈ సంస్థకి. ఇక్కడ ఎవరైనా పెళ్లి రోజులు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలంటే ఇక్కడ వికలాంగులు దివ్యాంగులు 100 మంది దాకా పైగా ఉన్నారు. వాళ్ళకి ఆర్థిక సహకారం కానీ ఈ సంస్థకి కానీ మీరు వచ్చి సహకరించండి. ఫుడ్ కానీ డొనేట్ చేయండి.
వాళ్ళందరికీ మీరు అండగా, ఏదేమైనా వాళ్ళందరికీ అండగా నిలబడాలని మనసారా కోరుకుంటున్నాను.
గట్టిగా చెప్పన్నా. మీ వృధా.
మీ హృదయ ఖర్చులు బయట ఎక్కడా కూడా ఖర్చు చేయకుండా ఎలాంటి చోటకు వచ్చి వాళ్ళకి తోచిన మటుకు మీరు చేయండి. మీకు కూడా ఆనందంగా ఉంటుంది, పిల్లలకి ఆనందంగా ఉంటుంది, అందరికీ బాగుంటుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జనపల్లి సంధ్యారాణి. ఈ రోజు మన గోపిరాజు గారి బర్త్డే సందర్భంగా అమలాపురంలో ఉన్నటువంటి వికలాంగులకు, వృద్ధులకు దగ్గరగా 100 మందికి అన్నదానం చేయడం జరిగింది. నాకు ఈరోజు చాలా మా సేవా సమితి టీం నుంచి ఈ రోజు గోపిరాజు గారు ముందుకు రావడం చాలా నాకు ఆనందంగా ఉంది. అలాగే మీలో ప్రతి ఒక్కరు కూడా బర్త్డేలు కానీ పెళ్లి రోజులు కానీ ఏం జరుపుకున్నా ఇలాంటి వికలాంగ వృద్ధులు మధ్యలో జరుపుకుంటే బాగుంటదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా టీం తరఫున వచ్చిన గోపిరాజు గారు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.